Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఇక పండగ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మిగిలినటువంటి వారికి కూడా ఫిబ్రవరి పూర్తయ్యేలోపు మనకు డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు రైతుల ఖాతాల్లోకి మరి కాసేపటి నుండి ఐదు ఎకరాల వరకు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు కాంగ్రెస్ రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే డబ్బులు జమ కాని రైతులకు కూడా జమ అవుతుందని, మనకు పూర్తి స్థాయిలో నలభై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ చేశామని, ఇంకా మేము అరవై శాతం మందికి డబ్బులు జమ చేయాల్సి ఉంది. రైతులు ఎవరు కూడా అసంతృప్తి వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. మనకు అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారనమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మనకు ఈ రైతు బంధు పంపిణీ అనేది ఇప్పట్లో ముగియదు కాబట్టి రోజుకు పది లేదా ఇరవై వేల మందికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకుండా మీరు డబ్బులను వెయిట్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఎన్ని ఎకరాలున్నా కూడా మీకు డబ్బులు అయితే అందుతుంది. ఇది రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.